అందరికీ నమస్కారం. నేను మీ మధు. ప్రతి ఒక్కరికి మొదటగా రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు. రాఖీ కట్టిన చేయికి కష్టం రానివని అన్న, రాఖీ కట్టించుకున్న చేతికి నొప్పి తెలియవని చెల్లి, అదేవిధంగా తమ్ముడు బాగోగులు చూసుకునే అక్క, అక్కని జీవితాంతం కాపాడుకునే తమ్ముడు. అయితే ప్రతి ఒక్క అక్క చెల్లెళ్లకు ఈరోజు రాఖీ పండుగ రోజు వారి వారి పుట్టింటికి వెళ్ళి సంతోషంగా ఈ రోజును గడుపుకోవాలని ఉంటుంది. అయితే ప్రతి ఒక్క అన్నదమ్ములకు విన్నపం, మన అక్క చెల్లెలను ఈరోజు రాఖీ పండుగ రోజు మన ఇంటికి పిలి పిలిచి ఈ యొక్క రోజును ఒక సంతోషంగా ఆనందంగా గడిపి తిరిగి వాళ్ళను తిరిగి ప్రయాణం చేపించాలని కోరుకుంటున్నాను. అయితే నాకు కూడా చెల్లెళ్ళు ఉన్నారు. అయితే ఒక చెల్లి ఈ యొక్క లోకంలో లేదు. కానీ చెల్లి, నువ్వు ఏ లోకాన ఉన్నా నీ యొక్క ఆశీస్సులు నాకు ఎప్పటికీ ఉండాలని కోరుకుంటున్నాను. అయితే చివరిగా చిన్న విన్నపం, ప్రతి ఒక్క చెల్లె అక్క చెల్లెళ్ళు మీ యొక్క చల్లని దీవెనలు మా మీద ఎప్పటికీ పెట్టండి.